Hi everyone, అందరు కూడా నమస్తే. Welcome to our channel Ganapathi properties. నేనైతే ఈరోజు మీ ముంగటికి అతి తక్కువ ధరకి ఫార్మ్ ల్యాండ్, అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. అతి తక్కువ ధరకండి ఇది. ఇది గుంట టోటల్గా 16 గుంటలు ఉంటుంది. గుంట వచ్చేసి 1,10,000 చెప్తుండు. ఇది ఇంకా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, డైరెక్ట్ ఓనర్ అండి. 1,10,000కి గుంట, టోటల్గా 16 గుంటలు ఉంటుంది. ఇది 1,10,000 ఇంకా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. నాకు తెలిసి లక్షకి వచ్చే ఛాన్స్ అవకాశం అయితే ఉంది. టోటల్గా 4 గుంటలు తక్కువ 16 గుంటలు, 4 గుంటలు తక్కువ ఎకరా, అర్ధ ఎకరా ల్యాండ్. కేవలం 16 లక్షలకి 4 గుంటలు తక్కువ అర్ధ ఎకరా ల్యాండ్ అయితే వస్తుందండి. అయితే దీని లొకేషన్ కానీ ప్రైస్ కానీ ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. ఏ ఏరియాలైనా సరే న్యూ కన్స్ట్రక్షన్ హౌసెస్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి, ఫార్మ్ హౌసెస్ ఉన్నాయి, మళ్ళీ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదా కొనాలన్నా మాకు కాంటాక్ట్ కావచ్చు. మీరు మాకు కాల్ చేయొచ్చు, ఫుల్ వీడియోస్ చూడొచ్చు, డీటెయిల్స్ తెలుసుకోవచ్చు మీరు. ఓకేనా? ఇంకొకటి, మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా మాకు కాంటాక్ట్ కావచ్చు. మా ఛానల్ వాళ్ళకి షేర్ చేయండి, ఒకరికి హెల్ప్ చేసినట్లు అవుతుంది నా ఉద్దేశం. సరే, విషయానికి వస్తే ఇప్పుడు ఈ లొకేషన్ వచ్చేసి టోటల్గా 16 గుంటలు ఉంటుంది. గుంట వచ్చేసి 1,10,000 అన్నారు కదా, లక్షకి అయితే వస్తుంది. 16 గుంటలు లక్షకి వచ్చేస్తుంది ఈజీగా. అయితే లొకేషన్ వచ్చేసి చేగుంట ఉంటుంది. చేగుంట ఇప్పుడు మేడ్చల్ నుండి చేగుంటకి 50 కిలోమీటర్ డిస్టెన్స్లో చేగుంట ఉంటుందండి. చేగుంట నుండి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో, చేగుంట నుండి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో కామారం విలేజ్ ఉంటుంది. కామారం విలేజ్లో ఆ Kamaram village road, BT road నుండి ఓన్లీ 100 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ప్రజెంట్ దాంట్లో ఫార్మింగ్, వ్యవసాయం చేస్తున్నారు, రైతు బంధు వస్తుంది మీకు. ఇప్పుడు ఆ బీటీ రోడ్ నుండి లోపలికి వెళ్ళే రోడ్ ఉంది. కార్ వెళ్తాయి, బైక్ వెళ్తాయి, లారీలు అన్నీ వెళ్తాయి. లోపలికి వెళ్ళే రోడ్ ఉంది, మట్టి రోడ్ ఉంటుంది. ఆ బీటీ రోడ్ నుండి ఓన్లీ మట్టి రోడ్లో 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రాపర్టీ అండి. ఇప్పుడు మీరు మీ దగ్గర అమౌంట్ ఉంటే ఇమీడియట్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత మీరు ఆఫ్టర్ రీసేల్ చేస్తే చాలా మంచి ప్రాఫిట్ ఉంటుంది మీకు. 4 గుంటలు తక్కువ అర్ధ ఎకరా 16 లక్షలు పెడితే అర్ధ ఎకరా పొలం వస్తుంది. 4 గుంటలు తక్కువ అర్ధ ఎకరా పొలం వస్తుందండి. ఇంత మంచి ప్రాపర్టీ అయితే ఎవరు మిస్ అయితే అవ్వకండి. ఇది క్లియర్ టైటిల్ అండి, డైరెక్ట్ ఓనరు, క్లియర్ టైటిల్, Rythu Bandhu వస్తుంది. ఏం లిటిగేషన్ అయితే ఏం లేదు, మేము చెక్ చేస్తాం ఆల్రెడీ. మీరు ఏమైనా డౌట్ ఉంటే కానీ లొకేషన్ అది అని ఫుల్ వీడియోస్ అయితే చెప్పాము. అయితే ఇప్పుడు తూప్రాన్ నుండి 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. తూప్రాన్ నుండి 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. ఇప్పుడు మీరు ఇప్పుడు ఎవరైనా సరే కానీ ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకుంటే ఇమీడియట్గా కొనవచ్చు, అది ఇమీడియట్గా కొనవచ్చు. ఎందుకంటే 4 గుంటలు తక్కువ 16 లక్షలకి అర్ధ ఎకరా దొరకడం అనేది ఇంపాసిబుల్ అండి, దొరకదు. యాక్చువల్ అంటే మార్కెట్లో 1,50,000 చెప్తున్నారంట, 1,30,000 చెప్తున్నారంట. మన ఫైనల్ ప్రైస్ లక్షకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మంచిగా తీసుకోవచ్చు అండి, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఆ ప్రాపర్టీ అయితే ఈజీగా ఉంది. ఎందుకంటే మీకు ఫార్మింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ 16 గుంటలు ఉంది కదా, చుట్టుపక్కల ఏమంటారు చెరువులు కానీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఏం లేదు. సో మంచిగా ఉంది ప్రాపర్టీ అది. మళ్ళీ ఇంకో మీ ప్రాపర్టీ తీసుకున్న తర్వాత చుట్టుపక్కల రైతులు ఉంటారు కదా, ఆ 16 గుంటల్ని మీరు ఎవరికన్నా కౌలుకి ఇచ్చినా కానీ వాళ్ళు మనకి 6 మంత్స్కి వన్ టైం అమౌంట్ అని ఇస్తారు, అంటే రైస్ బియ్యం అని ఇస్తారు. అట్లా మీకు బెనిఫిటే కదా. అట్లయితే మీకు బెనిఫిట్ అయితే ఆ ల్యాండ్ తీసుకుంటే మీకు లాస్ ఏం లేదు, చాలా మంచి ప్రాఫిట్ ఉంటుంది. మీ దగ్గర అమౌంట్ ఉంటే ఇమీడియట్గా తీసుకోండి. మీరు ఇప్పుడు చలానా, ఇప్పుడు గవర్నమెంట్ చలాని మీరు కట్టేసుకుని మొత్తం టోటల్ అమౌంట్ 17-18 మా కమిషన్ అది అని 17-18 ల్యాక్స్లో మొత్తం కంప్లీట్ అవుతుందండి ఈ ప్రాపర్టీ. మీ దగ్గర అమౌంట్ ఉంటే ఇమీడియట్గా తీసుకోవచ్చు, ఈజీగా తీసుకోవచ్చు. ఎందుకంటే చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుందండి. చేగుంటలో అయితే చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మీరు తీసేసుకోవచ్చు ఈజీగా ప్రాపర్టీ. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? మీరు తీసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించడానికి కాంటాక్ట్ చేయండి. మేము ఫుల్ డీటెయిల్స్ చెప్తాము, లొకేషన్ పంపిస్తాము. మా పర్సన్ ఉంటాడు అక్కడ, మా పర్సన్ చూపిస్తారు. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మా దగ్గర చాలా ఉన్నాయి. మా దగ్గర చాలా ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ ఎకర్స్లలో ఉన్నాయి. 5 ఎకర్స్, 3 ఎకర్స్, మళ్ళీ ఒక 7 ఎకర్స్, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. మీరు మంచిగా తీసుకొని గెస్ట్ హౌస్ టైప్లా కట్టుకొని ఫామ్ హౌస్ టైప్లో ఇట్లా కట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. చుట్టుపక్కల పచ్చని పొలాలు అయితే ఉంటాయి, చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు బీటీ రోడ్ బిట్ కాకుండా బీటీ రోడ్ నుండి ఒక 100 మీటర్ డిస్టెన్స్ అంతే కదా, మీకు సెమీ కమర్షియల్ టైప్ అయిపోతుంది. చాలా బాగుంటుంది ప్రాపర్టీ, మీరు తీసుకోవచ్చండి. ఆలస్యం చేయకని మరి తీసుకోండి. Thank you all. నమస్తే.